వినాయక చవితి ఉత్సవాలు కొనసాగుతున్నాయి. 9 రోజుల పాటు పూజలు అందుకునేందుకు ఆ లంబోదరుడు వివిధ రూపాల్లో కొలువుదీరాడు. పర్యావరణ హితం కోరి పలుచోట్ల భారీ మట్టి గణపతులను ఏర్పాటు చేస్తే కొందరు వివిధ రకాల వస్తువులతో భిన్న రూపాలలో తీర్చిదిద్దారు. ఈ క్రమంలో శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేసిన ఓ గణపతి విగ్రహం ప్రత్యేకంగా నిలిచింది. ఎందుకంటే ఈ గణపతి అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన కదంబ పుష్పాలతో తీర్చిదిద్దారు. కదంబ కుసుమ ప్రియ అని లలిత అమ్మవారిని స్తుతిస్తాం. అంతేకాదు, ఈ పుష్పాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పురాణాల్లోనూ ఈ కదంబ వృక్షానికి సంబంధించిన ప్రస్తావనలు ఉన్నాయి. ఎన్నో ఔషధాలు కలిగిన మొక్కగాను ఈ కదంబ వృక్షానికి పేరు ఉంది. తెల్లని తెలుపుతో ఈ పూలు ఆకర్షణీయంగా ఉంటాయి. మొగ్గగా ఉన్నప్పుడు ఇవి ఆకుపచ్చని రంగుతో బంతులు మాదిరిగా ఉంటాయి. క్రమంగా పసుపు పచ్చగా మారి చివరిగా తెలుపు వర్ణంతో పూబంతిలా మారుతూ ఉంటుంది. ఈ పుష్పం ఆకారంలోనే కాదు, సువాసనలోనూ ప్రత్యేకమైనవే. వర్షాకాలంలో ఎక్కువగా విరగబూసే ఈ పూలు లక్ష్మీ పూజలో ప్రధానంగా నిలుస్తాయి. అంతటి విశిష్టమైన కదంబ పూలతో వినాయకుణ్ణి రూపొందించి పూజలు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం బోరువంక గ్రామ ప్రజలు ఉద్దానం యూత్ క్లబ్ వారు ఏటా భిన్న రూపాలలో గణపతిని ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ ఏడాది కదంబం పుష్పాలతో తీర్చిదిద్దిన గణనాథుడి రూపం భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఈ విగ్రహాన్ని దర్శించేందుకు సమీప గ్రామాల నుండి కూడా ప్రజలు తరలివస్తున్నారు. ఎమ్మెల్సీ నర్తు రామారావు దంపతులు స్వామివారిని దర్శించుకున్నారు. యూత్ క్లబ్ కు చెందిన ప్రముఖ శిల్పి బైరి తిరుపతి దీనిని రూపొందించారు. గ్రామ యువత ఉత్సాహంతో పాల్గొని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఉత్సవ వేదికను విద్యుత్ దీపాలతో రంగురంగులుగా అలంకరించారు. ఎంతో విశిష్టమైన కదంబ పుష్పాలను విగ్రహానికి అద్దడం ద్వారా మరింత ఆధ్యాత్మికతను జోడించారని భక్తులు నిర్వాహకులను ప్రశంసిస్తున్నారు. ఇక స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు కదంబ వృక్షం, పుష్పం విశిష్టత, ప్రత్యేకత అందరికీ తెలిసేలా ఫ్లెక్సీని ఏర్పాటు చేయడంతో భక్తులు వాటి విశిష్టతను చదివి తెలుసుకుంటున్నారు.